అందరికీ హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఆకుకూర పప్పు అయితే చేస్తున్నాను. ప్రతిరోజు మనం పప్పులో చింతపండు ఎక్కువగా వేస్తాం కదా, ఈరోజైతే చింతపండు స్కిప్ చేసి ఇదొకటి వేసుకుంటే పప్పు చాలా కమ్మగా టేస్ట్గా ఉంటుంది. ముందుగా అయితే చుక్కకూర పాలకూర క్లీన్ చేసుకొని పెట్టుకున్న తర్వాత కందిపప్పు కూడా క్లీన్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఆకుకూర కూడా వేసేసుకొని పసుపు, కారం, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, పచ్చి మామిడికాయ ముక్కలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. మామిడికాయ ముక్కలతో పాటు లోపల ఉన్న మామిడి టెంక కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ముక్కల్లో కన్నా టెంకలో పులుపు ఎక్కువ ఉంటుంది కదా, అది కమ్మగా ఉంటుంది. ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని సరిపడా వాటర్ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని నాలుగైదు విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ చల్లారిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే పప్పు అయితే ఉడికిపోతుంది. ఇందులోకే సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని పప్పు తాలింపు పెట్టేసుకోవడమే. అంతేనండి, మామిడికాయ ఆకుకూర పప్పు రెడీ. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని వడియాలు నంచుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. మనకి ఇష్టమైతే మామిడి టెంక కూడా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.